సరే, ఇంకో 4-5 వేలు ఎక్కడ అయితే ప్రాబ్లం ఏం లేదు, అది కూడా అవుతుంది. ఎక్కడి వరకు అవకాశం ఉందో లాస్ట్ నీళ్ళు తీసుకు ఇదివరకు ఎందుకు పోయినసారి 42 కూడా ఇచ్చినాము. మేము పోయినసారి కరువునే 42 కెనాలకి ఇచ్చినాము మేము, 42 డిస్ట్రిబ్యూటర్కి. ఇప్పుడు ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు, నీళ్ళు ఉన్నాయి. సరే, పాపం ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ బాధలకు ఉన్నాయి, వాళ్ళు గట్టిగా మాట్లాడితే మీరే పట్టుకుంటున్నారు. మరి నేను అదేం లేదు, ఖచ్చితంగా మన నీళ్ళు మనకు వస్తాయి. 20 నుంచి 28 నీళ్ళకు కూడా కడెం నీళ్ళు కూడా వస్తాయి. 15,000 సరే 12,000 13,000 పరిస్థితిని బట్టి చూసుకొని తాళ్ళపేట నుంచి మొదలు పెడితే మన దండపల్లి దాకా మీ నీళ్ళకి ముట్టకుండా.
అదొకటైతే చాలా చెప్పండి సార్. చాలా అయితే మూటకుంటే మేము పర్ఫెక్ట్గా నిలుస్తాం మీ డిపార్ట్మెంట్ వరకు.
మీరు ఇస్తారు కానీ పైకి వెళ్ళి నేను చెప్పిన పైన గేట్లు బంద్ చేస్తే వాళ్ళకి వస్తాయి నీళ్ళు.
ఇక్కడ 100% ఇప్పుడు నేను ఏమన్నా సార్, పార్టిసిపేటరీ ఇరిగేషన్ మేనేజ్మెంట్లో కూడా ప్రజలే భాగస్వాములు,
నేను చెప్పిన ఇప్పుడు నేను చెప్పిన మీరు గేట్లు బంద్ చేస్తే ఓకే, ఇక మీరు బంద్ చేసి కాబట్టి మేము వచ్చి బంద్ చేస్తే మేము తెచ్చుకుంటాం, మొత్తం తెచ్చుకుంటాం అని చెప్పాను.
ప్రజలే భాగస్వాములు.
ఇప్పటిదాకా ఒకసారి ఇప్పుడు పరిస్థితి వేరు. అప్పుడు వాళ్ళు పోయి తిడితే పైకి వచ్చిన మా వాళ్ళు రారు. ఇప్పుడు మా వాళ్ళు అందరినీ ఆడ అటుపక్క వారేసి తీసుకొని వస్తాను నేను, ఆన్లైన్ సందేహం లేదు. ఆ పరిస్థితి మాకు రానియకూడదు అంతే.
లేదు, మీరు కావాలంటే సార్ మేము మానిటర్ చేస్తాము. మీకు వచ్చే 4 స్పెల్లు కూడా మీ వాళ్ళని కూడా ఒక టాస్క్ ఫోర్స్ టీం లెక్క పెట్టి ఎక్కడైనా ఓపెనింగ్ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ చేయమనండి. అన్లెస్ మీ కోఆర్డినేషన్ తోటే చేయగలుగుతాం. చెప్తున్నాం కదా, మేము నలుగురు ఉంటాం, మీరు 4000 మంది రైతులు ఉంటారు. How can we suppose? మీరు సపోర్ట్ చేయండి, మేము చేస్తాం. ఎక్కడైనా ఏమైనా అయితే మాకు చెప్పండి.
ఇప్పుడు మేము మా హక్కే అడుగుతాం తప్పితే మా హక్కు కన్నా ఒక్క బిందె నీళ్ళు కూడా ఎక్స్ట్రా తీసుకోము.
ఫ్రెష్ ప్రాజెక్ట్ అయితే సార్ 74 సంవత్సరాల కింద ప్రాజెక్ట్ సార్, దాని ఎఫిషియన్సీ చూడాలి, అన్నీ చూడాలి కదా సార్.
అట్లా ఇప్పుడు నా ఎఫిషియెంట్ నాకు ఇప్పుడు ఎఫిషియెంట్ అవన్నీ అయిపోయినాయి. కానీ ఇప్పుడు సిల్ట్ మొదలుపెట్టింది నేనే ఫస్ట్, మొట్టమొదటి ప్రాజెక్ట్ గొడవ కూడా చేసి పెట్టించాను.
అవును, ఇప్పుడు మెటీరియల్
ఇబ్బంది లేదు. కానీ భయపడకని మీరు గాయగా చేస్తే డిసిప్లిన్ అని చెప్పిన మీటింగ్లో ఏదైతే టైం ఇచ్చినా ఆ టైంకు ఆ డిస్ట్రిబ్యూటర్కి ఆ టైం 1 అవర్ 2 అవర్స్ ఇస్తారు. ఆడి కాదు ఆడిని ఆ టైంకి ఎవరైనా వేరే టైంకి ఏదైనా కెనాల్ దగ్గరికి పోతే మాత్రం నిన్ననే చెప్పిన మీటింగ్లో మళ్ళీ అలా చెప్తాను, ఏ మండలంలో ఒక్కరు చేసినా కూడా మిగతా మండలికి మొత్తం పనిచేస్తాయి. ఇక పంటలు ఎండిపోతే మిమ్మల్ని దాని అని చెప్తాను. ఏదైతే షెడ్యూల్ ఇస్తారో డిస్ట్రిబ్యూటర్ అవర్లీ బేస్ ఇస్తాడని సాయంత్రం వరకు తయారు చేస్తారు. దాన్ని బట్టే వాడు 2.5 2 2.5 2.5 2.5 Dandapalli, 2.5 Laxmipet,
చేసినాం సార్. మీరు అన్న మాదిరిగానే
Laxmipet, 2 days Hajipur.
Hajipur అవి చేస్తారు. అన్ని నీళ్ళు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఇక వచ్చే సంవత్సరం
Dasaratham 2.5 2.5 2 అన్నట్టు మళ్ళీ ఒకసారి మాడిఫై చేస్తాం.
చిన్న చెప్పాను, 2.5 Dandapalli, 2.5 2.5 లాస్ట్ కాడ 2700 ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు.
అంటే నేను 2.5 2 3 చేసినావు కదా, 2 2.5 3నా
ఇబ్బంది ఏం లేదు. అంతే డిసిప్లిన్ ఉంటే అంతే అని చెప్పిన అలా కూడా చెప్తాను, చేసుకుంటే చేసుకుంటే, లేకపోతే నేను బంద్ చేస్తాను.
వీళ్ళు.
ఈరోజు గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే గారు చేతి మీద వాటర్ రబీ సంబంధించిన ఇరిగేషన్ సంబంధించిన వాటర్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతున్నాయి. ఆల్రెడీ షెడ్యూల్ ప్రిపేర్ చేశాము.
లక్షెట్టిపేట్, దండపల్లి, హాజీపూర్కి ఎప్పుడు ఏ కెనాల్కి నీళ్ళు వస్తుంది ఆ టైం వరకు. ఇప్పుడు ఎస్సీ గారు కూడా మొత్తం బ్రీఫ్ చేశారు. అంటే పార్టిసిపేటరీ ఇరిగేషన్ అంటే మన సిబ్బందితో పాటు ప్రజలు కూడా దానికి షెడ్యూల్ పరంగా వాటర్ తీసుకోవచ్చు. సో that మనము వాటర్కి ఏం వేస్ట్ చేయకుండా వీళ్ళు use for longer period and అందరికీ ఏమి ఇబ్బంది రాకుండా ఈసారి రబీ క్రాప్లో అని మనం చూస్తాము. లాస్ట్ టైం లాగా, లాస్ట్ టైం ఏం ప్రాబ్లం రాలేదు. సేమ్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సిబ్బంది, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, మన పొలిటికల్ సైడ్ నుంచి ప్రజలతోటి అందరితోటి కోఆర్డినేషన్ తోటి అందరికీ మంచిగా పంట రావాలి అండ్ మంచిగా ఇరిగేషన్ వాటర్ రావాలి, అట్లా మనం చూస్తాం.